లోని కంది శ్రీనివాసరెడ్డి ప్రజాసేవ భవన్ క్యాంప్ కార్యాలయం ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల రాకతో నిత్యం కోలాహలంగా మారుతుంది. అందులో భాగంగానే పలువురు ఈ సందర్భంగా అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకు పలు సమస్యలపై వినతి పత్రాల్ని సమర్పించారు. ఆయన సానుకూలంగా స్పందిస్తూ వాటి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని భరోసాను కల్పించారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి వారి సాధక బాధకాలను ఓపికతో విన్నారు.
అరే మెమరీ కార్డ్ ఏడ పెట్టినావు తీసుకోపో.
మీకు జైలు పెద్ద అసైన్మెంట్ మీకు.